Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి బోటి కర్రీ ఫ్రెండ్స్, చుక్కకూర బోటి. సో యాక్చువల్గా చాలా రోజుల తర్వాత బోటి తీసుకురావడం జరిగింది మా ఆయన. సో ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసిన. వట్టి బోటి వండడం ఎందుకని చెప్పేసి ఇంట్లో చుక్కకూర ఉండే, సో చుక్కకూర బోటి కాంబినేషన్ బాగుంటుందని చెప్పిండు మా ఆయన. సో ఇంకా ఆయన కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను 1 kg బోటి తీసుకున్నా. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అవి చిటపట్లాడుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆఫ్టర్ that పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై కానివ్వాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసినాయి. సో ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బోటిని యాడ్ చేసుకోవాలి. బోటిని అంతా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో బోటిని ఫ్రై చేసుకోవాలి. బోటి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, బట్ ఇంకా దాన్ని క్లీన్ చేయడం అంటే చాలా కష్టం. నేను అసలు ముట్టను కూడా ముట్టను, మా ఆయన చేస్తాడు. సో ఇంక ఇట్లా చేసిన తర్వాత దీంట్లో తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. మళ్ళీ కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో కారం వేసుకుంటున్నా ఫ్రెండ్స్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకొని ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూడండి, కలర్ కారం వేసిన తర్వాత మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం నార్మల్గా వండుకోవాలంటే ఇట్లాగే లిడ్ పెట్టుకొని 2-3 విజిల్స్ వచ్చినాక తీసేసుకుంటే అయిపోతుంది. బట్ మనం ఇప్పుడు దీంట్లో చుక్కకూర యాడ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2 కట్టలు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇంకొక 2 కట్టలు అయితే చాలా బాగుంటుంది. నేను తర్వాత యాడ్ చేసిన, ఇది సరిపోదేమో అని చెప్పేసి కొంచెం లైట్గా టేస్ట్ చేసి మళ్ళీ ఇంకొక 2 కట్టలు యాడ్ చేసిన, పర్ఫెక్ట్ వచ్చింది. సో మీకు చెప్తున్నా క్వాంటిటీ కొరకు ఇది సరిపోదని చెప్పేసి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా తీసేసి వేస్తున్నాను. ఇది స్పెషల్గా మీకోసమే చూపిస్తున్నాను అన్నమాట, ఎందుకంటే అప్పుడు సరిపోలేదు కదా. సో ఇంకా మళ్ళీ యాడ్ చేసుకుంటున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, because దీంట్లో మనం ఆకుకూర వేసాం కదా. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో పుదీనా కూడా వేసేసుకుందాం, కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని ఇట్లనే కలుపుతూ ఉండాలి. మనం సెకండ్ వేసిన ఆకు కూడా మంచిగా దీంట్లో ఉడకాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా. గ్లాస్ వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. యాక్చువల్గా గ్లాస్ సరిపోతుంది ఫ్రెండ్స్, నేను కొంచెం ఎక్కువ వేసిన, బట్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. గ్లాస్ వాటర్ వేసుకుంటే మంచిగా దగ్గరగా చిక్కగా అవుతుంది అన్నమాట. ఇంకా కొన్ని ఎక్కువ వేసుకుంటే మనకి సూప్ కావాలనుకుంటే 2 గ్లాసెస్ వేసుకోండి. సూప్ అవసరం లేదు, మంచిగా దగ్గర చిక్కగా ఉండాలనుకుంటే 1 వేసుకోండి సరిపోతుంది. సో ఇంకా 3 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకున్నా. 3 విజిల్స్ ఉడికింది. ఇప్పుడు దీంట్లో గరం మసాలా యాడ్ చేస్తున్నా చూడండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి నేను గోంగూర బోటి కూడా వేసాను. సో ఈసారి చుక్కకూర బోటి వేసిన అన్నమాట. ఇంకా నాన్ వెజ్ వెరైటీస్ ఇంకా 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 వీడియోస్ పెడతాను చూడండి. రాని వాళ్ళు చూసి చేసేయండి. ఇంకా మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మన చుక్కకూర బోటి అనేది రెడీ అయిపోయింది. ఇట్లా నాన్ వెజ్ని ఉరికనే తినకుండా దాంట్లో మనం